చివరికి అరకు YCP ఇంచార్జ్ ను మార్చాలని అధిష్టానం నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ ఇది. జెడ్పీటీసీ రేగు మత్స్యలింగంను ఇన్ఛార్జ్ గా నియమించే ఛాన్స్ కనిపిస్తోంది. ఇటీవలే ఇన్ఛార్జ్ గా గొట్టేటి మాధవిని నియమించింది వైసీపీ. అయితే మాధవి స్థానికురాలు కాదు అంటూ వైసీపీ నేతలు నిరసన వ్యక్తం చేశారు. క్షేత్రస్థాయి పరిస్థితిపై వైవి సుబ్బారెడ్డి నివేదిక ఇచ్చారు. మత్స్యలింగంను తాడేపల్లికి పిలిపించింది అధిష్టానం. త్వరలోనే అధికారికంగా ప్రకటించే అవకాశం కనిపిస్తోంది. అరకు అసెంబ్లీ వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గా గొట్టేటి మాధవ్ని ప్రకటించినప్పటి నుంచి నిరసనలు కొనసాగుతున్నాయి. ఎమ్మెల్యే ఫాల్గుణతో పాటు ఎమ్మెల్సీ కుంభ రవిబాబును పిలిచింది వైసీపీ. వైసీపీ పెద్దలు స్థానిక పరిస్థితులపై ఆరా తీశారు. దీంతో క్షేత్రస్థాయిలో పర్యటించి నివేదిక ఇవ్వాలని వైసీపీ రీజనల్ కోఆర్డినేటర్ వైవి సుబ్బారెడ్డిని వైసీపీ అధినేత జగన్ ఆదేశించారు. అరకులో సిట్టింగ్ ఎమ్మెల్యే ఫల్గుణ స్థానంలో అరకు ఎంపీ మాధవిని ఇన్ఛార్జ్ గా నియమించింది వైసీపీ అధిష్టానం. కానీ మాధవి స్థానికురాలు కాదని స్థానికులకే అవకాశం ఇవ్వాలంటూ అసమ్మతి నేతలు పోరుబాటు పట్టారు. అరకు ఎంపీగా పనిచేసిన ఐదేళ్ల పదవీ కాలంలో కనీసం ఐదు సార్లు కూడా మాధవి నియోజకవర్గంలో పర్యటించలేదని కార్యకర్తలు చెప్తున్నారు. అరకు నియోజకవర్గంలో పర్యటించని మాధవికి ఏ విధంగా అధిష్టానం అసెంబ్లీ టికెట్ను కేటాయిస్తుందని కార్యకర్తలు ప్రశ్నించారు. ఇదే అంశంపై అధిష్టానానికి నివేదికిచ్చారు వైవి సుబ్బారెడ్డి. దీంతో ఇన్ఛార్జ్ ను మార్చాలని నిర్ణయించారు.